Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందు చికెన్ని ఇలా శుభ్రం చేసుకొని కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి కిలో చికెన్కి మూడు ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి నాలుగు, అలాగే మూడు టమాటోలు, వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి త్రీ ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. లవంగాలు మూడు, అలాగే బిర్యానీ ఆకులు నాలుగు, ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్, అల్లం పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు, అలాగే మెత్తగా గ్రైండ్ చేసుకున్న టమాటో పేస్ట్. టమాటాలు మగ్గిన తర్వాత ముందుగా ఉడికించుకున్న చికెన్ని వేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ అంతా ముక్కలకు పట్టే వరకు ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. కారం మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. సాల్ట్ ఫస్ట్ వేసుకున్నాం కనుక కొంచెం తక్కువగా వేసుకోవాలి, అంటే రెండు స్పూన్ల వరకు వేసాను. ఇలా ఉప్పు, కారం, మసాలా ముక్కలకు పట్టే వరకు బాగా కలిగి తిప్పి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. ధనియాల పొడి వచ్చి ఒక స్పూన్ వేసుకుందాం.
ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. అంతేనండి, ఇలా గ్రేవీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పల్లి పైకి తేలుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటే గ్రేవీకరమైన చికెన్ కర్రీ రెడీ అయినట్టే. మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.